నమస్కారం ప్రజలారా. ముందుగా మన అంబటి రాంబాబు గారికి కూడా నమస్కారం. పోతే అంబటి రాంబాబు గారికి ఎందుకు ప్రత్యేకంగా నమస్కారం చెప్పినానంటే ప్రజలారా, నిన్న ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆయన ప్రస్తుతం ఉండేటువంటి మంత్రి గారు అయినటువంటి నారా లోకేష్ గారి మీద ఏదో కొన్ని వ్యాఖ్యలు చేసినాడంటే, మన అన్న మాదిరి ఎందుకు ఎదగలేదు, మన అన్న మాదిరి తండ్రిని అడ్డం పెట్టుకొని, తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని దేనికి లక్షల కోట్ల రూపాయలు సంపాదలేదు ఈ నారా లోకేష్ అనే విధంగా కూడా వ్యాఖ్యలు. సరే, మన పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే కొంతమంది ఇదేంది seemaraja వీటికేందో మాట్లాడు, ఒకసారి ఒకసారి వివరణ ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికని చెప్పినారు. దాంతో నేను వివరణ ఇస్తున్నాను. ఎందుకంటే అంబటి రాంబాబు చేసేటువంటి వ్యాఖ్యలకి నేను ఈ మధ్య వివరణ కూడా ఇవ్వడంలే. ఎందుకంటే ఆ అంటే నా మీద పడి ఆడవడము, ఎందుకంటే మన పార్టీలో, మన వైసీపీ పార్టీలో నా ఎదుగుదల చూడలేక ఏ విధంగా వీళ్ళు నా మీద ఏడుచారనేది ఒకసారి చూడండి. పోతే చిన్న వయసులోనే లోకేష్ కొత్త అవతారం ఎత్తాడు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసే పనిలో ఉన్నాడు. నారా లోకేష్ ఎక్కడ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు అంబటి రాంబాబు? దమ్ము ధైర్యం ఉంటే గ్రౌండ్ లేకపోయి, ఫీల్డ్ లేకపోయి, ప్రజానీకం మధ్య లేకపోయి రాష్ట్ర ప్రజలతో చెప్పించు ఈ యొక్క మాట. ఎందుకంటే మనం అధికారంలో ఉన్నప్పుడు పోలవరాన్ని ఏ విధంగా కట్టాం, ఇంకొకటి ఏ విధంగా కట్టాం, ఏంది వ్యవహారాలు, మనం మంత్రిగా మనం ఏమి ఎల్లబొడిసి మనం రాష్ట్రానికి మేలు చేసినాం అంబటి రాంబాబు, దేనికి ఇటువంటి వ్యాఖ్యలు? అదేవిధంగా నారా లోకేష్ విద్య IT రంగాన్ని గాలికి వదిలేశాడు. బూరే బఫూన్ ఏం మాట్లాడుతున్నావు, ఏమన్నా అర్థమవుతుందా హౌలేగా? అయా అంబటి రాంబాబు నీకే చెప్తున్నా ఇను, ఏం బఫూన్ అంటే ఇదేం పెద్ద ఇదేం కాదు, నువ్వేం వేరే ఏం అనుకోబల్లే. మన పార్టీలో వాళ్ళు ఇంకా చాలా చాలా ఘనకార్యాలు చాలా చాలా వ్యాఖ్యలు చేసినారు. అదేవిధంగా నేనేం చెప్తానంటే IT రంగాన్ని విద్యారంగాన్ని గాలికి వదిలేసినాడు అంటున్నావు. ఎన్నిసార్లు ఎన్నిసార్లు విదేశాలకు పోయి పెట్టుబడుల్ని తీసుకొని వచ్చినాడు, పెట్టుబడి పెట్టేటువంటి వాళ్ళతో పారిశ్రామికవేత్తలతో అక్కడ మాట్లాడినాడు. ఏంది వ్యవహారం? మన మాదిరేమి ఇక్కడ దావోసులో చలికి నేను మేము పోలేమని చెప్పి వైజాగ్కి తీసుకొని వచ్చి ఆ పానీపూరి బండి వేసుకునే వాళ్ళని, ఆ గోబీ బండి వాళ్ళని IT వాళ్ళు వీళ్ళేనని చెప్పి లక్షల కోట్ల రూపాయలకి ఎంఓయూలు చేసుకున్నామని చెప్పి మన మాదిరి అబద్ధం చెప్పలేదురా. హౌలే నీకే చెప్తున్నా, ఇను, బాగా విను. రాష్ట్రానికి ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి, మనం తరిగి దొబ్బినట్టు ఎన్ని వచ్చినాయి, మనం అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి ఘనత చెప్పు. ఓకే, ఇప్పుడు నువ్వేమంటున్నావు? నారా లోకేష్ IT రంగాన్ని విద్యారంగాన్ని గాలికి వదిలేసినాడు అంటున్నావు. మేము అధికారంలో ఉన్నప్పుడు IT రంగాన్ని ఈ విధంగా అభివృద్ధి చేసినాం, మేము అధికారంలో ఉన్నప్పుడు ఇన్ని వేల లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చాం, ఇన్ని కంపెనీలు మేము ఇచ్చినాం, మా మేము అధికారంలో ఉన్నప్పుడు పూర్తి చేసినాం, మనం అధికారంలో ఉన్నప్పుడు ఇంతమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించినామని చెప్పేటువంటి దమ్ము ధైర్యం ఉండదు అంబటి రాంబాబు అని అడుగుతా ఉన్నా.